ఆదళతో సర్వమటు వెళ్ళిపోయే నేది గన్గొనుటకు నేమియు లేదు, లేదు జీవేశులు లేదీవు నేను.
లేదు భూతంబులైదు తన్మాత్రాలైదు లేదు పంచావస్థలు లేదు పట్టు విడుపు లేదు లోపట బయట లేదు సర్వము లేదు లేదు చూచుటలేమి లేదు భూతంబులైదు తన్మాత్రాలైదు లేదు పంచావస్థలు.
జై నిజ గురుభ్యో నమః. జై అమలాంబ సమేత అనుభవానంద రాజయోగేంద్ర ప్రభుస్వాముల వారి దివ్య చరణారవిందములకు ద్వాదశి వందనములు సమర్పించుకొనుచు శ్రీ గురు బాలరామస్వాముల వారి చే విరచితమైన ఆవరణ విక్షేప రూప శక్తిద్వయ నిరాసకంపైన శుద్ధ నిగుణతత్వ పదార్థ దరువుల యందు ఈరోజు మనం 32వ పదార్థం. దీనికి మునుపు పదార్థంలో ఈ ఎరుక మరుపులు అనేటువంటివి లేనివి, అవి మటుమాయమైనవి. ఎటువైపు చూసినా ఏ ప్రకారము చూసినా గురు సంజ్ఞలో ఏకమై అలరారేటువంటి ఆ పరిపూర్ణము ఏదైతే ఉన్నదో దానిని దర్శించినటువంటి ఆశ్చర్యమే ఆశ్చర్యం. అది ఉనికి కాని ఉనికి. అలాంటి స్థితిలో శిష్య ఆ దశతో సర్వమటు వెళ్ళిపోయే నేది గన్గునుటకు ఏమియు లేదు, లేదు జీవేసులు లేదివు నేను. ఇక ఇక్కడ బాలరామ పండితుల వారు గురు శిష్య రహితమైనటువంటి విధానాన్ని చక్కగా అర్థం చేస్తూ ఉన్నారు. ఇక్కడ లేరు గురు శిష్యులు. గురుస్థానాన్ని అలంకరించి బోధ విన్న శిష్యుడు అశరీరుడుగా ఉండి సశరీరుడై బోధించినటువంటి గురువు గురుస్థానాన్ని మీరారు, ఇవ్వల రాలేదు. వారేమయ్యారు? ఇరువురు ఉండి లేని వారయ్యారు బోధ దృఢీకరణం చెందిన పిమ్మట. అందుకే లే దీవు నేను, నీవు నేను, గుర్తెరిగే నేను కానీ ఎరగబడేటువంటి నీవు కానీ రెండూ లేవు. ఆత్మానాత్మలు లేవు, ద్వయమే లేదు. అగ్ని కర్పూరవత్ రెండూ లేకపోయాయి. స్వప్నమందు హరిని కన్న కరివోలే లేనివయ్యాయి. ఆ దశతో ఏ దశ?
నిజ గురు కరుణకు పాత్రులై ఉన్నదానిని ఉన్నట్లుగా చూసినటువంటి దశ అది. ఆ ఉనికి కాని ఉనికి, ఆ స్థితి అది బోధ పురుష స్థితి. దానితో సర్వమటు వెళ్ళిపోయే, సర్వము ఏమయ్యాయి? లేనివయ్యాయి. అప్పటి వరకు ఊరేగినటువంటిదంతా ఏమైనది? ఇక్కడ మనం అందవలసినది, పొందవలసినది, అంది పొందిన దానిని విడవవలసినటువంటిది ఏమీ లేదు ఇక్కడ. ఏది కనుగొనుటకు ఏమీ లేదు. కనుగొనేవాడే లేడు, కనుగొనే కారణాత్మే లేదు. కనుగొనే కళ్ళలో ఉండబడేటువంటి దానిని కళ్ళకు చూపి అది లేనిది ఏదైతే ఉన్నదో దానిని దర్శింపజేసినప్పుడు కనుగొనేది ఉన్నట్లయితే కనుగొనేది ఉంటుంది, కనుగొనేది ఉంటే కనిపించేది ఉంటుంది. దృష్టి దృక్కు ఉంటే దృశ్యం ఉంటుంది. త్రిపుటి రహితమైన పిమ్మట, ద్విపుటి రహితమైన పిమ్మట ఏమీ లేదు, ఏ కాలమందునా లేదు. లేదు జీవేశులు. ఇక ఈ కించజ్ఞత్వాది గుణములతో ఉన్న జీవుడు కానీ, సర్వజ్ఞత్వాది గుణములతో ఉన్న ఈశ్వరుడు కానీ అనేటువంటి భ్రాంతే లేదు. ఈ త్రిలక్షణముల యొక్క విచారణతో ఈ జీవేశులు రెండు లేనివయ్యాయి. ఇక ఈ నీవు నేను ఎక్కడా? అందుకే లేదు భూతములైదును తన్మాత్రాలైదు, లేదు పంచావస్థలును. ఇక్కడ నీవు నేను లేదు, భూతములైదు. ఏంటంటే అసలైనదే లేకపోతే, మూలము లేకనే మూలము ఉన్నట్లుగా భ్రాంతి చెందించి సకల కార్యకారకమైనటువంటి వస్తువే అదృశ్యమై అది లేనిదని దాని పాదు పెకలించిన పిమ్మట, అది దానిని మలచి కొట్టిన పిమ్మట, ఇక దానికి ఇవ్వల ఉండబడేటువంటివి, దానితో కల్పితమైనటువంటివి, దానితో వ్యక్తమయ్యేటువంటివి ఈ భూతములైన ఈ భూత మిశ్రమం ఏదైతే ఉన్నదో, ఈ ఆకాశ వాయు అగ్ని జల పృథ్వులు అనబడేటువంటివి ఉన్నాయా? ఇవి దేని ద్వారా కలుగుతూ ఉన్నాయో ఆ ఆత్మ అనేది లేనప్పుడు ఇవి ఎక్కడ ఉన్నాయి? భూతములే లేనప్పుడు తన్మాత్రలు ఎక్కడ ఉన్నాయి?
ఎరిగేటువంటిదే లేనప్పుడు ఇక తన్మాత్ర సమితి ఎక్కడున్నది? బట్ట బయట తన్మాత్ర సమితి ఉన్నదా? ఈ శబ్దము, స్పర్శ, రూపము, రసము, గంధము అనబడేటువంటివి తన్మాత్రలు ఉన్నాయా? ఇంకొక విషయం చెప్పారు ఇక్కడ బాలరామ పండితుల వారు. లేదు పంచావస్థలను అన్నారు. ఉన్నది మనం ఎరుకయ్యేటువంటి అవస్థలు మూడు. వీటిలో జాగ్రత్త, స్వప్నం అనబడేటువంటివి నీకు తెలుస్తూ ఉన్నాయి అనేటువంటి భ్రమనీతి. అలానే సుషుప్తి అనేది నీకు తెలియకపోయినా మేల్కొన్న తర్వాత నిద్రపోయాను అనేటువంటి అనుభవం ఉన్నది నీకు. అయితే నాలుగవదైనటువంటి తుర్యావస్థ అనేది అది నిన్ను నీవు మరచినటువంటి స్థితి. ఇక ఐదో అవస్థ కూడా చెప్పారు ఇక్కడ, అదే తుర్యాతీతము, అదే కైవల్య దేహము. ఇక్కడ స్థూల సూక్ష్మ కారణ మహాకారణ దేహములు అనబడేటువంటి వాటికి నాలుగు అవస్థలు చెల్లుతాయి. ఇక కైవల్య దేహము యొక్క అవస్థ కూడా లేదు అనేందుకు ఇది సామాన్యమైనటువంటి విచారణ కాదు, సామాన్యమైన బోధ దృఢీకరణ కాదు. అందుకే మద్గురుదేవులు అనుభవానంద స్వాములు వారు అంటారు, బాలరామ పండితుల వారి మాటే అంటారు ఆ మహనీయులు. ఎందుకంటే పెద్దల యొక్క మాట ఎప్పుడూ ఏకీకృతంగా ఉంటుంది. పంచతనువులు ఎరుకే ప్రణవాక్షరమసలే ఎరుకే అంటారు ఆ మహనీయులు. పంచతనువులు ఎరుకే అంటారు. అదే విషయాన్ని ఇక్కడ బాలరామ పండితులు ఎప్పుడో తెలియజేసి ఉన్నారు. ఎందుకని కైవల్య దేహంలో తన్ను తాను మరచి బయలు స్వరూపమై ఉంటాడు. ఎక్కడా సుషుమ్నాంతరమైనటువంటి ఆ నీలతోయద మధ్యస్థ ప్రభాభాసమైనటువంటి దాని దగ్గర అక్కడ తుర్యావస్థ ఉన్నది. దానిని మీరినది తుర్యాతీతం. అక్కడే తను తాను కోల్పోతాడు. కోల్పోయినప్పటికీ కూడా అక్కడ గుర్తెరిగేటువంటి ఈ జ్ఞాత ఏదైతే ఉన్నదో అది ఘనీభూతం చెంది ఉన్నది. అది లేక ఉన్నది కేవలాత్మ రూపంగా కైవల్య దేహంలో. అయినప్పటికీ కూడా అది మరలా విడిగా, ఎందుకని పరిపూర్ణము నేను అనేటువంటి నిర్ణయాన్ని చేస్తున్నది అక్కడ. అందుకే మనకు దీక్షితుల వారంటారు, పరిపూర్ణము వేరు ఎరుక వేరు అని ఏ పశువు కూడా అనడు అని. అక్కడ పరిపూర్ణము ఎరుక వేర్వేరుగా ఉండబడేటువంటి విధానం కైవల్య దేహంలో లేశమాత్రము ఉన్నది, పూర్తిగా కాదు, లేశమాత్రంగా ఉన్నది. అది కూడా లేదు అనే ఉద్దేశంతోనే ఇక్కడ పంచావస్థలు అన్నాడు ఆయన.
ఇక్కడ మాట లేదు, ఈ మాట్లాడేవాడు లేడు, బోధ చెప్పేవారు లేరు, బోధ వినేవారు లేరు. ఏది లేనటువంటిది, ఏది కానటువంటిది అది. లేదు పట్టు విడుపు లేదు లోపాల బయట లేదు, సర్వము లేదు, లేదు చూచూటా లేదు, లేదు భూతములైదును. ఇది నిజ నిర్ధారణ, ఇది శివరామ దీక్షితుల పద్ధతి ఇది. ఇక అక్కడ పట్టు లేదు, విడుపు లేదు, బట్టబయలును పట్టుకోవడం లేదు, బట్టబయలును దర్శించడము లేదు, ఎరుకను విడిచిపెట్టడము లేదు, ఏమీ కాదది. పరిపూర్ణమును దర్శించడము లేదు, ఎరుక లేకుండా పోవటము లేదు. అది లోపల లేదు, బయట లేదు. ఈ శరీరముందు లేకనే ఉన్నది అనే మాట లేదు ఇక్కడ. అది లోపల లేదు, బయట లేదు. లేదు, సర్వము లేదు. ఎందుకని లేదు? లేదు అనేవాడే లేడక్కడ. లేదు అనేవాడు, ఉన్నది అనేవాడు ఉన్నట్లయితే ఈ ద్వంద్వము ఉన్నది. ఇది పరిపూర్ణము, ఇది ఎరుక అనేటువంటి ద్వంద్వము ఉన్నది. అక్కడ పరిపూర్ణము లేదు, ఎరుక లేదు. ఎరుక ఉంటేనే పరిపూర్ణం. పరిపూర్ణమును దర్శించినటువంటి ఎరుక లేనితనము అనేటువంటిది తనకే తెలియదు. ఎరుక రహితమైంది అనేటువంటి మాట శుద్ధ అబద్ధం. ఎందుకని ఎరుక రహితం అని అన్నవాడెవడు? వాడు ఉన్నట్లయితే అన్నీ ఉన్నట్లే, వాడే లేకుండా పోవాలి. అందుకే లేదు, సర్వము లేదు, లేదు చూచూటా లేదు. ఈ చూడటం అనబడేటువంటిది, చూచితిని అనబడేటువంటిది, చూడబడినది అనేటువంటిది, ఇవి చెల్లవక్కడ. అసలు నేను మాట్లాడేదే చెల్లదు, నేనే లేనక్కడ. బోధ కోసం, బోధ దృఢీకరణ కోసం గురు శిష్య న్యాయంగా పెద్దలు తెలియజేసినటువంటిది మద్గురు వాక్యముతో జత కూర్చి అంటూ ఉన్నామే కానీ బోధస్థితి పురుషుడైనటువంటి వారికి, తానే బయలైనటువంటి వారికి విచారణ ఉన్నదా? విచారణకు ఫలం ఉన్నదా? అక్కడ విచారణకు ఫలం గ్రహిస్తే అది ఎరుకే. కాబట్టి ఆ దశతో ఆ దశ అని మన కోసం తెలియజేశారు ఆ మహనీయులు. సర్వమటు వెళ్ళిపోయే, ఇక ఏమీ లేదు, అది వెళ్ళిపోయేదానికి ఉన్నది కాదు. ఉన్నది ఉన్నట్లుగా తేటబడిన పిమ్మట ఏమీ లేదు.
అద్దమునకు వెనక ఆ వర్ణము ఏదైతే ఉన్నదో అది ఉన్నంతసేపు నీవు కనిపిస్తున్నావు, నీతో పాటు నీ వెనక ఉన్నది కనిపిస్తున్నది, నీతో తోయబడినటువంటిది కనిపిస్తున్నది. అద్దముకు వెనక ఉండబడేటువంటి ఆ రంగు ఏదైతే ఉన్నదో అది తొలగన పిమ్మట నీవు కనిపించట్లేదు, ఏమీ కనిపించట్లేదు, ఏమీ లేని అద్దము కనిపించటం లేదు. ఈ అవగాహన అచల బోధయందు బాలరామ పండితుల వారి అవగాహన మన గురువాక్యముతో మనం ఒక్కసారి దానిని అంది పొందినటువంటి వారు ఈ అవగాహన చక్కగా వారికి దృఢమయ్యే ఉంటుంది. దృఢము కానటువంటి దృఢపడేందుకు ఆసక్తి కనబరిచేటువంటి వారికి ఒక్కసారి మరలా మీ గురుదేవుని ద్వారా ఈ సంజ్ఞ అందుకుంటారని. జై సద్గురు ప్రభు మహారాజుకి జై.